ఓకే, సెకండ్ అండి.
Hello guys, welcome to the series ఇన్స్టాలో రోతా.
ఇది కూడా చూడండి అయ్యా.
అదే చూస్తున్నాం సార్.
చూస్తున్నారటగా.
manusmriti శ్లోకం ఫోర్ పాయింట్ నైన్టీ నైన్.
ఒక శూద్రుడు వేదాన్ని చదవడం లేదా వినడం పాపంగా ఉంటుంది. అతడు వేదాన్ని విన్నట్లయితే బ్రహ్మదండం శిక్ష ఇవ్వాలి.
ఎన్ని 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 దారుణాలు సార్.
ఇది ఒకటే కాదు, ఇటు చూడు.
Manusmriti two point eleven.
ఒక శూద్రుడు వేదం చదవడానికి ధైర్యం చేస్తే అతను బ్రాహ్మణుడిని చంపిన పాపానికి సమానమైన పాపం చేసినట్టు. కాబట్టి అతనికి బ్రహ్మదండనతో కఠినమైన శిక్ష విధించాలి.
ఆఖరిన మాట అన్నారు, అదొకసారి అనండి సార్.
నువ్వు దాని రెఫరెన్స్ పెట్టాలి.
దానికి ముందు అన్నారు.
పెట్టకపోతే నువ్వు మనుషులు కాదు గొర్రెలు పుట్టినట్టే.
కాదు సార్, దానికి కొంచెం ముందు అన్నారు. మీరు చెప్పేస్తారు, నాకు తెలుసు, చెప్పేస్తారు.
విద్యను అభ్యసిస్తే నాలుక కొయ్యాలి అని ఏ హిందూ స్క్రిప్చర్ లో రిటర్న్ డాక్యుమెంట్ ఉంది?
నీకు ఎన్నిసార్లు చెప్పాలరా, చదువుకునే వాళ్ళు రాజకీయాలకి దూరంగా ఉండాలని, దూరంగా ఉండాలని. అరే చదువు మీద దృష్టి పెట్టి అయ్యబ్బయ్య ఏదో ఒకటి అయ్యి దేశాన్ని ఉద్ధరించరా. కానీ వినవే, గుద్ద గుద్ద పలిసి కొట్టుకుంటున్నావురా. ఎర్రిపు.